Kita mau

రెండు మూడు అంశాలు మహిళా శక్తి కింద ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా నడిపే బాధ్యత మన మీద ప్లస్ జిల్లా సమఖ్య మండల సమాఖ్య ఓబీ మెంబర్స్ మీద అందరి మీద ఉంది ఎవరో ఒక మెంబర్ మీ తరఫు నుంచి లోన్ తీసుకొని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మన అందరి బాధ్యత అది సక్సెస్ఫుల్ గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇంట్రా మైదా శక్తి కింద అన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాము అలాగే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఏంటే ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ ఇలాంటివి పెట్టామన్నారు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ మా ఏబిఎమ్స్లో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ మీ డిపిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ ఫర్దర్ బ్రాండింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే తో టైప్ చేయించి ఇంకా మంచిగా అది సక్సెస్ఫుల్గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసెస్ట్ చేస్తాము సో మీరు డిస్కస్ చేసుకుని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన ఏపీఎం స్కి మళ్ళీ గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను రెండోది ఈసారి మనకి ఉల్లాస్ అండ్ టాస్ లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికీ కూడా ఒక ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇలిటరేట్ కింద మనకి రికార్డులో లో ఉన్నారు ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు అందరూ ఫార్మల్ గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగా వాడుతున్నారు కానీ ఈ సర్టిఫికెట్ అనేది ఉంటే టెన్త్ పాస్ అయ్యి ట్వెల్త్ పాస్ అయ్యి సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే ఫ్యూచర్ లో మీరు బిజినెస్ పెట్టాలన్నా లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతారు కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టర్స్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది సో అందరూ కూడా ఐడెంటిఫై చేసుకోండి ఏటీఎంస్ కూడా మీరు సరే ఈ మీటింగ్స్లో చెప్పుకోండి ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టి అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మాక్సిమమ్ మెంబర్స్ టెన్త్ పాస్ కాకుండా ఉండకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకో అందరినీ కూడా టెన్త్ పాస్ అయ్యేలాగా అలానే ట్వెల్త్ పాస్ అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము పాల్గొంటున్న డిఆర్డి గారు డిబిఎం గారు అలానే జిల్లా సమఖ్య సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ ఏపీఎంస్ అందరూ మండల్స్ నుంచి విచ్చేసిన ఓడి మెంబర్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ స్పెషల్ మీటింగ్ అనేది మనకి ఈ సంవత్సరం మొత్తం మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్పెషల్ మీటింగ్స్ అయ్యి బటన్ లెవెల్ దాని తర్వాత వీడియో గ్రూప్స్ లెవెల్ మీరు పెట్టుకోవాలి అలానే మనకి ఈ వచ్చే ట్వెల్త్ నుంచి పదహారో తారీఖు నుంచి పదహారు తారీఖులో కాన్స్టిట్యువెన్సీ లెవెల్లో జరిగే మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని రుణాలు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ అలానే ప్రమాద బీమా అవ్వచ్చు మిగతా అన్ని కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు ఆర్ గ్రాంట్స్ అమౌంట్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు మండల్ లెవెల్ నుంచి కూడా మీరు ఆర్గనైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ మీటింగ్స్ సక్సెస్ఫుల్ గా జరగాలి మీరు రెగ్యులర్ గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు కానీ ఈ స్పెషల్ మీటింగ్ లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా వెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి ఇప్పుడు గత సంవత్సరంలో ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిలో ఏవి సక్సెస్ఫుల్ గా మీకు పనికొచ్చాయి వచ్చాయి ఏది మీకు అంత సక్సెస్ కాలేదు అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకరు ఆ ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు వచ్చాయి మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటన్నిటికీ ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు సేమ్ థింగ్ మీరు మండల్ లెవెల్లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీనిధి లోన్ అవ్వచ్చు బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు ఎంత లోన్ వస్తుంది దాన్ని మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి అవి కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఎంటర్ప్రైజ్ని ఇంకా మంచిగా స్ట్రెండెజ్ చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్ డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలియజేస్తున్నాను